రాజైన నెబుకద్నెజరు మాట్లాడుతున్న మాట. నెబుకద్నెజరు ఏమని అంటున్నాడంటే, షడ్రకు, మేషాకు, అబేద్నెగో అని వీరి దేవుడు పూజార్హుడు అన్నాడు. షడ్రకు, మేషాకు, అబేద్నెగో అని వీరి దేవుడు పూజార్హుడు అన్నాడు. ఆల్రెడీ నెబుకద్నెజరు దురాయను మైదానంలో ఒక బంగారు ప్రతిమ నిలబెట్టాడు కదండి. దురాయను మైదానంలో ఒక బంగారు ప్రతిమ నిలబెట్టి నూట ఇరవై సంస్థాన అధిపతులకు సంస్థానాధిపతులకు ఆజ్ఞాపించి, మీరందరూ కూడా వచ్చి నేను నిలబెట్టించిన బంగారు ప్రతిమను మీరు చూడాలి. నేను నిలబెట్టించిన ఈ బంగారు ప్రతిమ బంగారు ప్రతిమ ఈ బంగారు ప్రతిమ మీరు వచ్చి బంగారు ప్రతిమకు సాగిలపడి నమస్కారం చేయాలి. ఎవడైనా నేను నిలబెట్టించిన ఈ బంగారు ప్రతిమకు సాగిలపడి నమస్కారం చేయకపోతే, ఈ ఎత్తైన ప్రతిమను మీరు పూజించకపోతే వారిని అగ్నిగుండంలో వేసించేస్తాను అన్న వ్యక్తి అండి ఈయన. ఓకేనా? సామాన్యుడేం కాదండి.